రైతన్నలకు, రిపోర్టర్ కు క్షమాపణ చెప్పిన సంగమేశ్వర గ్రామీణ బ్యాంక్ మేనేజర్. రైతన్నలకు అండగా నిలిచిన భారతీయ జనతా పార్టీ నాయకులు, బీజేపీ ఓబీసీ నాయకులు, జిల్లా అధ్యక్షులు నిరంజన్ గౌడ్, కిసాన్ మోక్ష రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు శ్యామ్ సుందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు బాలకృష్ణ. ఊర్కొండ మండలం ఊర్కొండపేట గ్రామంలోని సంగమేశ్వర గ్రామీణ బ్యాంక్ మేనేజర్ ఇష్టారాజ్యం, ఇటు రైతన్నలను అటు రిపోర్టర్లతో అవమానకరంగా మాట్లాడుతున్న బ్యాంక్ మేనేజర్.
3 వారాలు, ఒక రైతులు 3 వారాలు.
మొట్టమొదటి విడతలనే రావాల్సినవి. ఇంకా మూడో విడత కూడా అయిపోయిందని ప్రభుత్వం చెప్తుంది, కానీ 40,000 రూపాయలకి ఇంతవరకు దానికి అతి లేదు, గతి లేదు. ఊరుకొండపేటలో ఏదైతే గ్రామీణ బ్యాంక్ ఉన్నదో చూస్తే అంటే రాజ్యం వైరవికాలదే ముందు చూస్తుంటే ఈ యొక్క ప్రైవేట్ బ్యాంక్ అర్థం కాలేదు. రైతులకు పెట్టిన రైతు రైతులు ఇచ్చిందే రైతులు కనీసం అదికన్నా ఉండాలి. రైతు టైంకే అంటే రాత్రి పిల్లలు తల్లిదండ్రులు గుర్తు పరిస్థితి లేకుండా అయిపోతుంది. ఎందుకంటే రాత్రి తెల్లవారుజామునే మళ్ళా పండుకున్న మళ్ళా ఇళ్ళకు రావాలి. అయితే పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నా, నష్టమైనా కష్టం వచ్చినా వ్యవసాయం మానకుండా వ్యవసాయం చేసి మనకు అన్నం అంటే పరోక్షంగా భగవంతుడు ఎంతో ప్రత్యక్షంగా అయితే దేవుడు అనుకోవాలి. ఎందుకు?
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంత రైతులకు ఈ బ్యాంక్ అధికారులు ఎవరైతే ఉన్నారో గత కొన్ని రోజులుగా పనికి మాలిన కండిషన్లు పెట్టి, పనికి మాలిన షరతులు పెట్టి రైతులకు నడి రోడ్డు మీద ఎర్రటెండల వానకు గాలికి రోడ్డు మీద నిలబెట్టి ఈ బ్యాంకు ఆన్ డ్యూటీలో కూడా తాళం వేసి ఇవాళ ప్రజలను, రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీకి అనేక మంది రైతులు గత కొన్ని రోజుల నుండి మాకు ఫిర్యాదులు చేయడం జరిగింది. అదే విషయంలో స్థానిక విలేకరుల దృష్టికి కూడా పోవడం జరిగింది. స్థానిక విలేకరులు కూడా ఈ యొక్క బ్యాంక్ అధికారిని నిలదీయడం జరిగింది. ఈ పద్ధతి ఏదైతుందో, ఈ కండిషన్లు ఏవైతున్నాయో రైతుల పక్షాన మీరు రైతులకు సాయం చేయాలని చెప్పి ఆ యొక్క స్థానిక విలేకరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బ్యాంకు మేనేజర్ గారిని అడగడం జరిగింది. కానీ బ్యాంకు మేనేజర్కు నాకు తెలిసి మోకాళ్ళు ఉన్నట్టుంది ధమాకు. పొద్దుగా లేచి రైతులను ఇబ్బంది పెట్టుకోమే ఆయన లక్ష్యం, ఆయన ఎజెండా. పైరవి కాళ్లకు ప్రైవేటు వ్యక్తులకు టోకన్లు ఇస్తాడు. టోకన్లు ఇచ్చి పైరవికారు లోపలికి పోతేనే ఆ రైతుకు లోన్ వస్తుంది, లేకపోతే రావడం లేదు. నిన్నటికి నిన్న
నా ద్వారా పడింది నీకు, దానికి క్షమా నాకు. నీకు ఏ పని కావాలి నాకు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు 1200 1400 అకౌంట్కి మాఫీ పడింది. సో అందరికీ చెప్పాలా చూడాలా అంటే కొంచెం అందరికీ రిప్రజెంట్ చేయాలని కష్టం అవుతుంది. సో మీరు ఏం చేయండి, ఒకటి ఒకటి నా దగ్గర వచ్చి చెప్పండి ఏమవుతుంది, ఎట్లా చేయాలి ఏం చేయాలి, అది మీరు అట్లా చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీకు ఎట్లా సపోర్ట్ కావాలి ఏం చేయాలి నాకు మాట్లాడు. నీకు ప్రాబ్లం ఏ ప్రాబ్లం ఉంటే నాకు మాట్లాడు.
ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం సార్.
తర్వాత చాలా మందికి క్వశ్చన్ ఉంది, చాలా మంది ఏ క్వశ్చన్ ఉంది నాకు మాఫీ పడలేదు, ఎందుకు పడలేదు.
మీ ముందు మీ పేరు చెప్పాలి, మీ బ్యాంక్ పేరు చెప్పాలి.
అన్నా అన్నా,
మీ పేరు చెప్పండి ఫస్ట్, పేరు చెప్పండి సార్. మీ పేరు చెప్పాలి సార్, మీ పేరు, బ్రాంచ్ నేమ్.
నా పేరు హరినమన్ శర్మ, నా బ్రాంచ్ పేరు ఉరుకొండపేట. సో నీకు ఏ సపోర్ట్ కావాలి నా దగ్గర రండి, డైరెక్ట్ నాకు అడుగు. మీరు డైరెక్ట్ సరే ఇట్లా చేయాలి ఏం చేయాలి నాకు అంతా ఏం చెప్పలేదు ఎవరికి. ఎందుకంటే పాస్బుక్లో వేరే పేరు ఉంటే, పొలం పాస్బుక్లో వేరే పేరు ఉంటే, ఆధార్ కార్డులో వేరే పేరు ఉంటే అట్లా నాకు పర్మిషన్ లేదు, ఎందుకంటే పైన నుంచి లేదు. సో అన్ని కేవైసీలో పొలం పాస్బుక్లో ఒకటి పేరు ఉండాలి, ఒకటి పేరు లేదంటే నాకు పైన నుంచి వందం రాసి పెడతాడు అన్న. సో మీరు ఏం చేయండి, ఒకటే గ్రామ పంచాయతీ నుంచి రాసి పెట్టే ఏమవుతుంది, కానీ ఇద్దరు నరతి నరసింహ ఉన్నాడు, నేను ఇద్దరు ఒకటే చేయండి సార్, నేను చేస్తా అట్లా.
అది కరెక్టే సార్, అది కరెక్టే.
దానికి వేరే ప్రాబ్లం ఏం లేదు.
కానీ
ఇంకా వేరే మీ ప్రాబ్లం ఏముంది నాకు ఒకటి ఒకటి చెప్తే నేను మాట్లాడతాను.
రైతులు 3 వారాల నుంచి తిరుగుతున్నారు.
ఒకటి రైతులకు 1,00,000 రూపాయలు అయింది. మీరు ఏం చేస్తారు? మీ బ్రాంచ్లో అంటే 10,000 20,000 ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటారు, అవసరం అది చేస్తున్నారు.
లేదు ఎవరికి చేయలేను. ఎవరు ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒకటి ఒకటి మాట్లాడు.
40,000 ఉన్నాయి, మాకు రాలేదు. ఎందుకు రాలేదు?
ఒక నిమిషం. అరే అందరందరికీ మాట్లాడే కష్టం సార్.
ఒకరు అయినాక ఒకరు మాట్లాడు. ఉండు ఉండు ఉండు.
తర్వాత 400 ఇప్పుడు నేను రెన్యువల్ చేసిన 10 రోజులు పొద్దున్న 8 గంటల నుంచి 10 గంటల నాకు ఉంటా. ఈ రోజు ఆయనకి కేసీఆర్కి కూడా జ్వరం వచ్చింది, ఆయన లీవ్లో ఉన్నాడు. నాకు కూడా జ్వరం వచ్చింది, నేను టాబ్లెట్ తాగి వస్తున్నా ఇప్పుడు. ఇది అందరికి మేము మంచి పని కోసం.
సార్ పైరవీల పని జరుగుతుంది.
నేను నా పని చూడాలంటే వేరే కూడా చూడాలి.
వీళ్ళ
ఆయన చెప్పిండు కదా, మీ పేరు సార్? రవీందర్ గౌడ్. రవీందర్ గౌడ్ చెప్పిండు సార్, నేను ఫిక్స్ చేస్తున్నారు, ఎవరికి ఫిక్స్ చేయలే. నేను 400 రెన్యువల్ చేసినా మీరు ఇప్పుడు రికార్డు చూడండి. ఒకటి అకౌంట్ కూడా ఫిక్స్ చేస్తే నాకు చెప్పండి. ఒకటి అకౌంట్ కూడా ఫిక్స్ చేస్తే చెప్పు. ఒకటి అకౌంట్ కూడా ఫిక్స్ చేయాలి, ఎవరికి మాట్లాడలేదు నేను, ఫిక్స్ చేయండి.
పైరవికాలు ఎక్కువ వాళ్ళ ముందుగా చేసి సామాన్య
ప్రూవ్ అయితే నాకు చెప్పు, ఎవరికి చేయలేదు నేను.
అట్లా చేస్తే సార్.
చేయలేదు, ఒకటి అకౌంట్ కూడా చేయలేదు. ఒకటి అకౌంట్ కూడా చేయలేదు.
పైరవికాలు సార్, పైరవికాలు వచ్చి.
పైరకాలు వాడు చెప్పే వాళ్ళ పని అయితే.